Welcome back to my channel. ఈరోజు నేను ఉల్లి వెల్లుల్లి లేకుండా మసాలా వంకాయ చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు పల్లీలు, ఎండుమిరపకాయలు, కాజు, కొంచెం చిన్న అల్లం ముక్క, కొబ్బరి, జీలకర్ర, ధనియాలు, మెంతులు. ఒక హాఫ్ కేజీ కంటే కొంచెం తక్కువ వంకాయలకి ఈ మెజర్మెంట్ జస్ట్ అన్నీ వన్ వన్ స్పూన్ తోటి, చిన్న స్పూన్ తోటి ఇవన్నీ ఉన్నాయి. ఇది ఫస్ట్ మనము ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో మసాలా ఫ్రై చేసుకుందాం. కడాయి పెట్టుకొని వెలిగించేసుకోవాలి. వేడయిన తర్వాత ఫస్ట్ పల్లీలు, కొంచెం ఎక్కువసేపు పడు సమయం పడుతుంది కాబట్టి పల్లీలు వేయడానికి ఫస్ట్ పల్లీలు వేయించుకొని కొంచెం దోరగా వేగిన తర్వాత ఇప్పుడు ధనియాలు, ఈ రెండు మంచిగా వేగినంత వరకు ఉంచుకుందాము. అంటే ఈ రెండింటికే మనకి టైం ఎక్కువ తీసుకుంటుంది ఫ్రై అవ్వడానికి. ఇవన్నీ మామూలుగా కొంచెం టైంలో ఫ్రై అయిపోతాయి. మంచిగా ఫ్రై అయిన అరోమా తెలుస్తుందండి. ఇప్పుడు ఒక మూడు ఎండుమిరపకాయలు, అలానే ఎండు కొబ్బరి వేసుకుందాం. ఇవి ఒక నిమిషం పాటు వేయించేసుకుంటారు. చిటపటలాడుతున్నాయండి, ఫ్రై అయిపోతున్నాయి ఇవి. దీన్ని మెంతులు, జీలకర్ర, అల్లము, జీడిపప్పులు కూడా వేసేసుకోవచ్చు. వేసుకొని వేయించేసుకుందాము. మెంతులు ఫ్రై అయిన అరోమా, జీలకర్ర ఫ్రై అయిన అరోమా తెలుస్తుంది మనకి. చాలండి, మళ్ళీ మాడిపోతుంది. చాలు. మనము స్టవ్ కట్టేసుకొని మూడు ఎండుమిరపకాయలు వేసాను, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూను ఉప్పు, కారము, అలానే ఉప్పు వేసుకున్నాము. ధనియాలు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక హాఫ్ స్పూన్ పసుపు. ఈ ఫ్రై చేసుకున్నదంతా మనము తీసుకొని ఒక రెండు రెమ్మల చింతపండు, కొంచెం ఈ టూ రెమ్మలు సరిపోతుందండి. ఈ రెండు రెమ్మల చింతపండు వేసుకొని మనం దీన్ని గ్రైండ్ చేసుకుందాం. మనకి మసాలా చల్లగా అయ్యే లోపల, మిక్సీ పట్టే లోపల మనం వంకాయలు ఉంటాయి కదా, వంకాయలు లాస్ట్ కొంచెం తీసేసుకొని నాలుగు ముక్కలు, పురుగు ఉందో లేదో అని ఈ నాలుగు ముక్కలు ఇట్లా కట్ చేసుకొని ఉప్పు కలిపిన నీళ్ళల్లో వేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నాము. ఇది చూసారు కదా, ఇట్లా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నదంతా ఒక ప్లేట్లోకి తీసేసుకొని మంచి అరమ వస్తుందండి. తీసేసుకొని మనం వంకాయలు కడిగి పెట్టుకున్నాం కదా, కట్ చేసుకున్న వంకాయలలో ఇదంతా కూర్పేసుకుందాం. చూసారు కదా, ఇట్లా వంకాయలు తీసుకొని వంకాయల మధ్యలో దీనంతా నింపేసుకుందాం. కొంచెం పలసగా చేశానండి నేనే కావాల్సుకుని. ఇలాంటి లగన్ పెట్టేసుకుంటే మనకి మంచిగా తెలుస్తుంది, మంచిగా ప్లేస్ చేసుకోవచ్చు మసాలా వంకాయకి. నేనైతే ఇట్లాంటి వెడల్పు పాత్రలు యూస్ చేస్తాను. తగినంత నూనె వంకాయ అన్నం కాబట్టి కొంచెం ఎక్కువ పడుతుందండి. కొన్ని వంకాయలు ఉన్నాయి కాబట్టి ఇంత నూనె సరిపోతుంది. వేడయిందండి. ఇప్పుడు వంకాయలు దీంట్లో వేసేసుకుందాం. అన్నీ ఇట్లా వేసేసుకొని కొంచెం మగ్గనిద్దాం. కొంచెము నూనెలో ఉండేటట్టే సర్దుకోవాలి. ఉల్లి వెల్లుల్లి లేకుండా కార్తీక మాసంలో మసాలా వంకాయ తినాలనుకుంటే ఒక్కసారి చూసారు కదా, ఫ్రై అవుతుంది వంకాయ మొత్తము. ఈ విధంగా అవ్వాలండి, కలర్ చేంజ్ అవ్వాలి.
మూతేసేసుకుంటే తొందరగా మగ్గుతుంది. మగ్గిందో లేదో చూద్దాము. పర్ఫెక్ట్ అండి. ఇంకా కొంచెం సేపు ఉండాలి. మంచిగా హాఫ్ అయిపోయినాయండి, హాఫ్ ఫ్రై అయిపోయినాయి. ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చింది చూసారు కదా, ఈ మాదిరిగా. Yes, perfect. ఇప్పుడు దీంట్లోకి ఈ మసాలా వేసేసుకుందాం. మసాలా వేసేసుకున్నాను. అదే జార్లో కొంచెం నీళ్లు పోసేసి ఆ నీళ్ళే వేస్తానండి దీంట్లో. కొంచెం ఇది ఒక్క నిమిషం పాటు వేగిన తర్వాత కలర్ మారాలి. ఇప్పుడు కొంచెం హైలో పెట్టుకొని, దగ్గరే ఉన్నా కాబట్టి హైలో పెట్టేసుకొని మంచిగా అంతా మిక్స్ అయిందండి. దీంట్లో కొంచెం వాటర్ పోసుకొని వేస్ట్ చేయకుండా దీంట్లో పోసేసుకుందాం. ఇదేనండి. ఒక్కసారి కలియబెట్టి నూనె పైకి తేలింత వరకు ఉంచేసుకోవాలి. నూనె పైకి తేలింత వరకు సిమ్లో ఉంచుకుందాం. నీళ్ళంతా ఇంకిపోవాలి. మూత తీసేసుకొని కింద మాడ అంటుకోకుండా జస్ట్ కదుపుదాం. ఇంకా టైం పడుతుందండి, నేను పలసగా చేశాను కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది ఉడకడానికి. థిక్ అవ్వాలి గ్రేవీ. ఒక్కసారి మధ్యలో ఒక్కసారి కలియబెట్టేసుకుని మరి మూత పెట్టేసుకుందాం. వావ్, చూసారు కదా, మంచి నూనె పైకి తేలుతుంది. ఇంకా కొంచెం సేపు ఉండాలి. బట్ ఈ స్టేజ్లో మాత్రం మనం కొంచెం గరం మసాలా వేసుకుందాం. క్వార్టర్ స్పూన్ గరం మసాలా వేస్తే దాని టేస్ట్ అద్దిరిపోతుందండి. ఇలా అడుగంటకుండా ఉంటుంది. మనము కలియబెట్టేసి మళ్ళీ కొంచెంసేపు మూత వేసేసుకుందాము. ఐదు నిమిషాలు కొంచెం గ్రేవీ దగ్గర అయ్యేంత వరకు. మినిట్స్ అయింది. మనము ఒక్కసారి మూత తీసుకుందాం. వావ్, చూసారా నూనె ఎట్లా పైకి తేలిందో. ఈ స్టేజ్లో మనం దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. కొత్తిమీర మంచిగా కడిగి ఇట్లా బొత్తి పెట్టుకొని స్టికే చేత్తో వేసానండి.
చూసారు కదా, ఇంతేనండి మసాలా వంకాయ ready without garlic and onion. ఒక్కసారి చూసారు కదా, గ్రేవీ చూపిస్తున్నాను. థిక్ అయింది. చల్లగా అయ్యేంత వరకు ఇంకా పర్ఫెక్ట్గా అయిపోతుంది. ఇంకా దీన్ని మనము డిష్ అవుట్ చేసుకుందాం. చూసారు కదా, వంకాయ మసాలా రెడీ అండి. ఇప్పుడు మనం దీన్ని డిష్ అవుట్ చేసుకోవడం అంతేనండి. మసాలా వంకాయ రెడీ. ఉల్లి వెల్లుల్లి లేకుండా మసాలా వంకాయ.